So two thousand twenty four సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి తెలుగుదేశం మరియు కూటమి అభ్యర్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు, శుభాశిస్సులు. చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని పొంది పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంక్షేమం కంటే అభివృద్ధికే ఓటు వేసినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో గతంలో నేను రాజకీయ విశ్లేషణలో పరంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఆ వ్యాఖ్యలు నేను బేషరతుగా వెనక్కి తీసుకుంటూ ఆ వ్యాఖ్యలు కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసి ఉంటే వారికి నేను పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పుకుంటున్నాను. అట్లాగే నా అంతర్గతంగా ఉన్నటువంటి ఫీలింగ్స్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఏ ప్రాంతంలో అయితే నేను మాట్లాడే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పరిస్థితిని గమనించి కార్యకర్తల్ని, నాయకులని ఉత్తేజపరచడానికి నేను చేసినటువంటి ఆ వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో తెలుగుదేశం విజయానికి ఒక పునాదిగా పడింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. Chandrababu గారు ఓడిపోతున్నారన్న మాట పదకొండు కోట్ల మందికి ఎప్పుడైతే చేరిందో ఆ పదకొండు కోట్ల మంది కూడా అలర్ట్ అయి ఆయన విజయానికి పూర్తి స్థాయిలో సహకరించారు. సో కాబట్టి ముఖ్యంగా ముందుగా కూటమి సభ్యులందరికీ, అట్లాగే వైసీపీ గెలిచినటువంటి అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశలో వెళ్ళాలని, దానికి పూర్తి స్థాయిలో ప్రతిపక్షం సహకరించాలని, నాయకులందరూ కూడా ఎలక్షన్ సమయంలో ఉన్న భావావేశాలు బహుశా రెండు రోజుల తర్వాత ఉండకపోవచ్చు, అయినప్పటికీ పూర్తి స్థాయిలో విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ పురోభివృద్ధిలో ఒక అడుగు ముందుకు వేసే ప్రయత్నం జరుగుతుందని ఆశిస్తూ, నేను చేసిన వ్యాఖ్యలు మీ అందరికీ కూడా ఇబ్బంది కలిగించి ఉంటే నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను. నా వ్యాఖ్యల వెనుకున్న అంతరార్థం ఏంటంటే నేను బూస్టప్ ఇచ్చాను, ఆ విషయంలో సక్సెస్ అయ్యారు. సో నా వ్యాఖ్యల్ని సక్సెస్ చేసినందుకు, గెలుపు దిశగా సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శుభం.